వేడివేడి అన్నం, రాగి సంగటి, చపాతీలోకి పాలకూరతో ఉల్లికారం. పాలకూరతో పప్పు, కూర రొటీనే కదండి. ఇప్పుడు చూడబోయే రెసిపీ పాలకూర ఉల్లికారం. చాలామందికి తెలియని అద్భుతమైన పాలకూరతో ఈజీ రెసిపీ. ఉంటే కుదిరితే అప్పడంతోనూ ఆమ్లెట్తోనూ కడుపు నిండా తినేయచ్చు. ఇవాళ అయితే చూడండి, ఇలాంటి ఒక పెద్ద పాలకూర కట్టతో అయితే రెసిపీ చూసేద్దాం. తీసుకున్న ఈ ఒక కట్ట గాను మిక్సీ జార్లోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తెల్లగడ్డ, అదేనండి వెల్లుల్లి, ఈ వెల్లుల్లిని కూడా 10 దాకా తొక్కతో సహా వేసుకోవాలి. తర్వాత కారం, ఉల్లి కారం అంటే కారం కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. నేనైతే ఇది బాగా కారం ఉంది కాబట్టి 1.5 టీ స్పూన్ దాకా అయితే వేసుకున్నాను. మీరు వాడే మిర్చి పౌడర్ ఘాటును బట్టి తగినంత వేసుకోవాలి. కాల్ టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా అంటే ఒక కాల్ టీ స్పూన్ దాకా సాల్ట్ కూడా వేసి వీటిని కచ్చా పచ్చాగా అంటే మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కనిపించాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటేనే ఉల్లికారం టేస్ట్ బాగుంటుంది. తర్వాత కడాయిలోకి ఒక 6-7 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కాక కాల్ టీ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. చూడండి, ఆవాలు బాగా ఈ విధంగా చిట్పట్లాడి గంతులేసి జీలకర్ర ఈ విధంగా రంగు మారిన తర్వాత ఎండుమిర్చి, నేనైతే పాలకూర ఉల్లికారం బాగా కారంగా ఉండడానికి ఎండుమిర్చి ఒక 4 దాకా ఈ విధంగా గింజలతో సహా తుంచి వేసుకుంటున్నాను. ఇందాక గ్రైండ్ చేసుకున్న ఉల్లికారంలో కారం ఎక్కువ ఉన్నట్టయితే ఇక్కడ ఎండుమిర్చి స్కిప్ చేసేయచ్చు. పోపులో ఎండుమిర్చి మమా అని 1-2 వేసుకోవచ్చు. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు రెమ్మల్ని ఒక 10 దాకా వేసి వీటిని లో ఫ్లేమ్లోనే అట్లా ఇట్లా ఒక్క నిమిషం వేయించాక ఇందాక గ్రైండ్ చేశాం కదా, ఈ ఉల్లికారం వేసుకోవాలి. ఉల్లికారం వేసే ముందు లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. వేసిన ఈ ఉల్లికారాన్ని లో ఫ్లేమ్లో 1-2 నిమిషాలు బాగా వేయించుకోవాలి. అంటే మనం గ్రైండ్ చేసిన ఈ ఉల్లికారం అన్నీ కూడా పచ్చిగానే వేసి గ్రైండ్ చేసాం కాబట్టి ఆయిల్లో వేగి పచ్చిదనం పోయి ఒక మాదిరి స్మెల్ వస్తుంది. వీటితో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇక్కడైనా వేసుకోవచ్చు, గ్రైండ్ చేసుకున్న ఉల్లికారంలో అయినా వేసుకోవచ్చు. పోపులో వేసిన తర్వాత ఈ ఉల్లికారాన్ని 1-2 నిమిషాలు పచ్చిదనం పోయేదాకా ఈ విధంగా వేయించుకోవాలి. ఉల్లిపాయలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ మొత్తం కూడా ఆవిరైపోయి ఈ ఉల్లికారం కొంచెం బాగా వేగి డార్క్ కలర్లోకి మారి మంచి స్మెల్ వస్తుంది. అప్పటిదాకా వేయించుకోవాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు అనేది కొంచెం ఎర్రగా వేగినట్టుగా వేయించుకుంటే ఈ ఉల్లికారం టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే ఉల్లిపాయలు ఎర్రగా వేగితే టేస్ట్ ఎలా ఉంటుంది, అదే మాదిరి ఈ ఉల్లికారం కూడా ఎర్రగా వేయించుకోవాలి. ఎక్కువసేపు కలపకుండా వేయించాము అంటే అడుగు కొంచెం ఎర్రగా మాడినట్టుగా వేగుతుంది, ఆ టేస్ట్ బాగుంటుంది. ఆ విధంగా 1-2 సార్లు వేయించుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ మాడినట్టు వేయించకుండా. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఏం చేయాలంటే పాలకూర వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి.
కట్ చేసే ముందుగా ఆ పాలకూర కట్టని నీళ్ళల్లో వేసి ఉంచామంటే కొద్దిసేపు తర్వాత ఆకుకూరలోని మట్టి మొత్తం అడుక్కుపోతుంది. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. లేత కాడలతో సహా కట్ చేసుకోవాలి, ముదురు కాడలు తీసేయాలి. పాలకూర వేసిన తర్వాత ఉల్లికారంలో కలిసేలా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్న ఈ పెద్ద పాలకూర కట్టకు గాను గ్రైండ్ చేసుకున్న ఉల్లికారం సరిపోతుంది. పాలకూర ఎంత తీసుకున్నామో ఇందాక గ్రైండ్ చేసుకున్న ఉల్లికారం దానికి తగ్గట్టు గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇక్కడ మూత ఉంచి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూత పెట్టాం కాబట్టి వచ్చే ఆ ఆవిరితోనూ పాలకూరను కడిగి వేసాం కాబట్టి అందులో నుండి అంతో ఇంతో వాటర్ వస్తుంది. దాంతోనే ఈ పాలకూర మెత్తగా ఉడికిపోయి గుజ్జులా తయారవ్వాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలి. ఇందులో ఉన్న వాటర్ కూడా దాదాపు ఆవిరైపోయి ఉండాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసుకోవాలి. నేను ముందుగానే కారం ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే ఫైనల్లో నిమ్మరసం పిండుకుంటే ఆ కారం అనేది కొంచెం బ్యాలెన్స్ అవుతుంది. పుల్ల పుల్లగా కారం కారంగా పాలకూర ఉల్లికారం చాలా బాగుంటుంది. ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా ఉన్న ఈ పాలకూర ఉల్లికారం కొంచెం వేడి తగ్గిన తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం వేసే ముందు గుర్తుంచుకోవాలి, ఈ పాలకూర ఉల్లికారంలో కారం ఎక్కువగా ఉంటేనే నిమ్మరసం వేసుకోవాలి, లేదంటే పుల్ల పుల్లగా ఉంటుంది. వేడి కొంచెం తగ్గగానే నిమ్మరసం పిండుకోవాలి కారానికి తగ్గట్టు. పులుపు ఉప్పు కారం సరిగ్గా కుదిరాయి అంటే పాలకూర ఉల్లికారం అదిరిపోయినట్టే.